జూలై 28వ తేదీన కుజుడు కన్యారాశిలో ప్రవేశించనున్నాడు. ఈ కుజ గ్రహం సెప్టెంబర్ 14వ తేదీ వరకు కన్యా రాశిలో ఉంటుంది. అంటే సుమారు 47 రోజులు కన్యా రాశిలో కొనసాగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు ఉగ్ర స్వరూపం, ధైర్యం, సాహసం, చొరవకు ప్రతీకగా చెబతారు. ఈ గ్రహానికి అధిపతి కుమారస్వామి. ఏదైనా పోరాడి సాధించుకోవడం, పంతం పట్టి పట్టుదలతో నెరవేర్చుకోవడం, మొండి ధైర్యం, కోపతాపాలు వంటివి ఈ కుజ గ్రహంలో కాస్త ఎక్కువ. అయితే ఈ కుజ గ్రహం కన్యారాశిలో ఉన్నంత కాలం కర్కాటకం, మేషం, ధనుస్సు, సింహం, వృశ్చికం రాశులకు అన్ని విధాల అభివృద్ధి ఉంటుంది. అలాగే కొన్ని పరిష్కారాలు పాటిస్తే మరింగా ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. మేష రాశి వారికి అధిపతి కుజుడు. అయితే ఈ కుజుడు ఆరో రాశిలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారిలో పోటీతత్వం పెరుగుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళైతే సహ ఉద్యోగుల మీద, వ్యాపారం చేసే వాళ్ళైతే పోటీదార్ల మీద తప్పకుండా విజయం సాధిస్తారు. అలాగే ఆర్థిక కష్టాల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, వ్యక్తిగత విషయాల నుంచి భయపడి ఉపశమనం పొందుతారు. ఇక విద్యార్థులు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి.